హాయ్ ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అయిన ఈ క్యారెట్ మిల్క్ని రోజు పిల్లలకి ఒక గ్లాస్ ఇస్తే చాలు, పిల్లల కంటి చూపు మెరుగుపరిచి మంచి కలర్ను కూడా ఇస్తుంది. ఈ టేస్టీ హెల్దీ క్యారెట్ మిల్క్ తయారీ కోసం మూడు క్యారెట్లను తీసుకుని పీల్ ఆఫ్ చేసి సైడ్ తొడాలు కట్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో క్లీన్ చేసుకుని కుక్కర్లో వేసుకోవాలి. ఇందులోనే పదిహేను జీడిపప్పు బాదం పప్పుల్ని వేసి మంచి ఫ్లేవర్ కోసం మూడు యాలక్కాయలు వేసుకుని క్యారెట్ మునిగే వరకు వాటర్ని పోసి మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి బాదం పప్పు పొట్టుని తీసి బాదం పప్పుని ఒక గిన్నెలోకి తీసుకుందాం. మిక్సీ జార్లోకి మనం ఉడికించిన క్యారెట్, జీడిపప్పు, యాలక్కాయలు, పొట్టు తీసిన బాదంను కూడా వేసి క్యారెట్ ఉడికించిన వాటర్ని కొంచెం పోసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. క్యారెట్ పాలు ప్రిపేర్ చేసుకుందాం. గిన్నెలోకి పాలను తీసుకుని మరిగించండి. పాలు మరిగేలోపు ఐదు బాదం పప్పుల్ని సన్నగా కట్ చేసి ఒక గిన్నెలోకి తీసుకుందాం. పాలు ఒక పొంగు వచ్చాయి కదా, ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న క్యారెట్ పేస్ట్ని రెండు మూడు స్పూన్లు వేసుకుని కలుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక ఐదు నిమిషాలు బాగా మరిగించుకోవాలి. మిగిలిన క్యారెట్ పేస్ట్ని ఒక ఎయిర్టైట్ బాక్స్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని నాలుగైదు రోజుల పాటు మనకి కావలసినప్పుడు పాలల్లో కలుపుకుని తాగొచ్చు. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. ఈ పాలకి ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం ప్యాన్లోకి ఒక స్పూన్ నెయ్యిని వేసి మనం కట్ చేసుకున్న బాదం పప్పుల్ని వేసుకుని లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని పాలల్లో వేసి కలుపుకోవాలి. పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే రెండు స్పూన్ల బెల్లం పొడిని కానీ తురుముకున్న బెల్లాన్ని కానీ వేసి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పాలు వేడిగా ఉన్నప్పుడు బెల్లం వేయకూడదు. పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు బెల్లం వేయాలి, లేకపోతే పాలు విరిగిపోయినట్లు అయిపోతాయి. ఈ పాలని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగినా బాగుంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లచల్లగా తాగితే ఈ పాల టేస్టు ఇంకా చాలా బాగుంటాయి. మీ పిల్లలకి ఈ క్యారెట్ పాలని ఇచ్చి చూడండి, చాలా ఇష్టంగా తాగుతారు. పిల్లలకే కాదు పెద్దవాళ్ళు తాగినా చాలా బాగా ఇష్టపడతారు. అంత టేస్టీ హెల్దీ అంటే ఈ క్యారెట్ పాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.